బడుగు బలహీన వర్గాల వారి కోసం, అదేవిధంగా తెలుగు వారి యొక్క ఆత్మగౌరవాన్ని ప్రపంచానికి చాటి చెప్పేలాగా తెలుగుదేశం పార్టీ స్థాపించి కేవలం తొమ్మిది నెలల కాలంలోనే అధికారం చేపట్టి బడుగు బలహీన వర్గాల వారి శ్రేయస్సు కోసం ఏదైతే ఈ పార్టీ ఏర్పాటు చేశారో ఆ యొక్క పార్టీ అజెండాలో భాగంగా రెండు రూపాయలకే కిలో బియ్యాన్ని ఇస్తూ ప్రతి ఒక్కరు కూడా పేదలందరికీ కూడా పక్కా గృహాలు నిర్మించే కార్యక్రమాన్ని భారతదేశంలో మొట్టమొదటిగా ప్రారంభం చేసినటువంటి వ్యక్తిగా ఈరోజు చిరస్థాయిగా మా తెలుగు వారి యొక్క గుండెల్లో ఉండాలనే విషయాన్ని సార్ గుర్తు చేసుకుంటూ, ఈ రోజు మాకు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం దాదాపు నలభై మూడు సంవత్సరాలు పూర్తి చేసుకొని నలభై నాలుగో వసంతంలో అడుగుపెట్టిన సందర్భంగా భారతదేశంలోనే ఏ ప్రాంతీయ పార్టీకి లేనటువంటి కోటి మంది పైచిలుకు ఈరోజు సభ్యత్వం కలిగి ఉండి ఈ భారతదేశంలో తెలుగుదేశం పార్టీ అంటే క్రమశిక్షణకి మారుపేరుగా ఈ రోజు నిలుస్తా ఉంది. ఈ పార్టీ నందమూరి తారక రామారావు ఇచ్చినటువంటి దిశానిర్దేశాన్ని తూచా తప్పకుండా పాటిస్తూ మా ప్రియతమ ముఖ్యమంత్రి, జాతీయ పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారి సారథ్యంలో తెలుగుదేశం పార్టీ యొక్క విశిష్టతను ఇంకా చాటుతూ తెలుగుదేశం పార్టీ ఏ విధైతే నందమూరి తారక రామారావు గారి ఆశలకి ఈరోజు నిలయంగా ఉందో, ఈ యొక్క ముఖ్యమంత్రి గారు కూడా భారతదేశంలో ఉన్నటువంటి తెలుగు వారి అందరినీ కూడా గర్వంగా తలెత్తుకునేలాగా ఈ రోజు ప్రపంచ పటంలో ఒక IT రంగానికి కీలకమైనటువంటి స్థానాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తిగా చంద్రబాబు నాయుడు గారు నిలబడిపోయారు. ఇలాంటి పార్టీ ద్వారా ఈ రోజు భారతదేశంలో ఒక ఆదర్శమైనటువంటి పార్టీగా ఒక క్రమశిక్షణతోటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులు అందరూ కలిసిమెలిసి ఉంటూ ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రగతికి, సంక్షేమానికి, అభివృద్ధికి పాటుపడేలాగా ఈ రోజు మనందరినీ కూడా తీర్చిదిద్దిన పార్టీ అని చెప్పి చెప్పుకోవడానికి ఎటువంటి సందేహం లేదు. ఈరోజు చూస్తున్నాం, తెలుగుదేశం పార్టీ అంటేనే నాయకులకు తయారు చేసిన ఒక ఫ్యాక్టరీ కర్మాగారం లాగా ఉంది. ఈ రోజు ఎన్ని పార్టీలలో ఇతర పార్టీల్లో ఉన్న వారంతా తెలుగుదేశం పార్టీ యొక్క భిక్షతోనే ఈ రోజు ఒక నాయకుడికి ఎదిగి ఈ రోజు రాజకీయం చేస్తున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అలాంటి పార్టీల్లో మేమందరం ఉండడం గర్వకారణం. ఈ పార్టీ ఇంకా ముందుకు తీసుకెళ్తూ ఈ రాష్ట్రమే కాదు దేశంలోనే ప్రధాన భాగస్వామిగా తెలుగుదేశం పార్టీ వెలిసేలాగా మేమందరూ కూడా కృతజ్ఞతతో కష్టపడి పనిచేస్తూ పార్టీ ఇచ్చేటువంటి ఆశయాల్ని, పార్టీ ఇచ్చేటువంటి నిర్ణయాల్ని తూచా తప్పకుండా పాటిస్తూ ప్రతి కార్యకర్తను గౌరవిస్తూ ప్రతి కార్యకర్తకు అండదండగా ఉంటూ తెలుగుదేశం పార్టీ ఇచ్చేటువంటి మేనిఫెస్టోలో ఉన్నటువంటి అన్ని కార్యక్రమాలను కూడా పూర్తి స్థాయిలో సమర్థవంతంగా అమలు చేసేందుకోసం మా నారా చంద్రబాబు గారు నిత్యము కృషి చేస్తున్నారు. కాబట్టి వారి యొక్క మార్గంలో మేము నడుస్తూ ఈ యొక్క పార్టీని ఇంకా పెద్ద ఎత్తున తీసుకొచ్చి ఈ యొక్క రాష్ట్రంలో చిరస్థాయిగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉండేలాగా మేమందరూ కృషి చేస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.